జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! జై తెలుగుదేశం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం!
కోశాధికారి.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం!
జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్!
జై జై లోకేష్!
లోకేష్ నాయకత్వం!
కందికుంట ప్రసాదరావు గారి నాయకత్వం!
जोर से बात करो।
అందరికీ ఈరోజు మన పార్టీ అధినేత, ఏకైక వారసులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పునస్కరించుకొని ఈరోజు లోకేష్ బాబు గారిని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు లోకేష్ బాబు గారు ఎంతమందినైనా కానీ ఎదిరించి పాదయాత్ర చేస్తూ, ఆ రోజు పాదయాత్ర లోకేష్ బాబు చేస్తారా అని చెప్పేసి ఈ వైసీపీ నాయకులందరూ ఇది చేశారు, ఎగతాళి చేశారు. అయితే రాటుదేలిన మహానాయకుడై ఈ రోజులో ప్రజలు ఘన స్వాగతం చెప్తూ వారి పాదయాత్రని కొనసాగించి పూర్తి స్థాయిలో ఇది చేశారు. ఆ పాదయాత్రలో మహిళా సమస్యలు, మరి వచ్చేసి యువత ఉపాధి కొరకు వాళ్ళ సమస్యలు, ప్రతి ఒక్కరి కులాలకు మతాలకు అతీతంగా అందరి సమస్యలు విని ఈరోజు మేనిఫెస్టోలో ఆరు కార్యక్రమాలు విడచడం కూడా అది నారా లోకేష్ బాబు గారు చేసిన పాదయాత్రలో వినతులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే కాలంలో మేనిఫెస్టోలో చాలా విషయాలు వస్తాయి. అయితే లోకేష్ బాబు గారికి స్ఫూర్తి యువత అంతా చేయూతనిచ్చి ఈరోజు మా మహానాయకుడు మనవడు, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్ బాబు గారిని అందరూ ఈరోజు కొనియాడుతున్నారు. వారికి 100 సంవత్సరాలు వాళ్ళు పచ్చగా, వారు వాళ్ళ కుటుంబం అంతా క్షేమంగా ఉండాలి. వాళ్ళు విజయవంతంగా ఈసారి ముఖ్యమంత్రి కొడుకుగా మరి రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మన ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గారి స్వగృహం నందు ఘనంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారు తండ్రికి తోడుగా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారో రాష్ట్ర ప్రజలంతా బాగా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారి సేవలు మన రాష్ట్రానికి ఎంతో అవసరమని ప్రజలు కూడా నమ్ముతున్నారు. యువగళం పాదయాత్ర ఎంత సక్సెస్ అయిందో మనం అంతా చూసాము. ఇది ఈ రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు, నారా లోకేష్ బాబు గారు పరిశ్రమలు ఎక్కువ శాతం ఇక్కడ రాష్ట్రంలో తేబోతున్నారు. ఇదంతా ప్రజలు గమనించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. అదే విధంగా 100 సంవత్సరాలు ఆయనకి ఆరోగ్యం ఆ భగవంతుడు కల్పించాలని నారా లోకేష్ బాబు గారికి జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటాం. ఆయనకు మరోసారి ఉదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు. నా సర్కిల్ మీద.